జనవరి 31వ తేదీన విజయవాడలో జరిగే మాదిగ యుద్ధభేరి సదస్సును జిల్లాలోని మాదిగ కులస్తులంతా జయప్రదం చేయాలని ఏపీ ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు వెంకటేశ్వరరావు పిలుపునిచ్చారు. ఎస్సీ వర్గీకరణే ప్రధాన లక్ష్యంగా తాము పోరాటం చేస్తున్నట్లుగా స్పష్టం చేశారు. నెల్లూరుకు విచ్చేసిన ఆయన అంబేద్కర్ భవన్లో మీడియాతో మాట్లాడారు. ఏపీ ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు వెంకటేశ్వరరావు నెల్లూరుకు విచ్చేశారు. సీమాంధ్ర ఎంఆర్పీఎస్ అధ్యక్షులు పందిటి సుబ్బయ్యతో కలిసి నెల్లూరులోని అంబేద్కర్ భవన్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. జనవరి 31వ తేదీన విజయవాడలో జరిగే మాదిగ యుద్ధభేరి సదస్సుకు సంబంధించిన పోస్టర్ను ఆవిష్కరించారు. అనంతరం వెంకటేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణే లక్ష్యంగా తాము పోరాటం చేస్తున్నామని చెప్పారు. కానీ తెలంగాణకు చెందిన మందకృష్ణ మాదిగ బీజేపీకి అమ్ముడుపోయారని విమర్శించారు. సాక్షాత్తు ప్రధానమంత్రి ఎస్సీ వర్గీకరణకు మద్దతు తెలిపిన విషయాన్ని గుర్తు చేశారు. వర్గీకరణకు మద్దతు తెలిపిన ప్రధాని దానికి సంబంధించిన బిల్లును పార్లమెంట్లో ఎందుకు ప్రవేశపెట్టలేదని ప్రశ్నించారు. దీనికి మందకృష్ణ మాదిగ ఏం సమాధానం చెబుతారన్నారు. మందకృష్ణ మాదిగను ఏపీలో అడుగు పెట్టనివ్వబోమని వెంకటేశ్వరరావు స్పష్టం చేశారు. జనవరి 31వ తేదీన విజయవాడలో సీమాంధ్ర ఎంఆర్పీఎస్తో కలిసి ఏపీ ఎంఆర్పీఎస్ భారీ యుద్ధభేరి సదస్సు నిర్వహిస్తున్నామని తెలియజేశారు. ఇక జిల్లాకు చెందిన మాదిగ కులస్తులంతా ఈ సదస్సును జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. అనంతరం పందిటి సుబ్బయ్య కూడా మాట్లాడారు.
ఇవాళ 1000 బస్సులు పెట్టారు, 17 ట్రైన్లు పెట్టారు. ఆర్ఎస్ఎస్ వాళ్ళు కండువలు లేకుండా వచ్చి బహిరంగ సభలో మోదీ సభలో పాల్గొన్నారంటే అది కేవలం ఎన్నికల ప్రచార సభ, అది బీజేపీ సభ. బీజేపీ పెట్టినటువంటి మాయ సభలో మందకృష్ణ ఆ వాళ్ళ మోజులు పడి వాళ్ళకి ప్యాకేజీకి అమ్ముడుపోయి మాదిగల్ని అమ్ముడు పెట్టే కార్యక్రమం పెట్టిన మందకృష్ణ 30 ఏళ్ళుగా నీ ఆటలు సాగాయి. ఇక మీదట ఈ జాతి నిన్ను కూడా ఒక నమ్మకద్రోహిగానే చూస్తా ఉంది. నువ్వు జాతి ద్రోహివని నిన్నటి సభతో తేలిపోయింది. ఈ పార్లమెంటు సమావేశంలో బిల్లు పెట్టించి ఉంటే మందకృష్ణకి మోడీకి స్వాగతం ఆంధ్రప్రదేశ్కి పలికేవాళ్ళం. కానీ ఇక్కడ బిల్లు పెట్టలేదు. అదేవిధంగా నువ్వు కూడా మళ్ళీ ఇక్కడ సభ పెడతానికి వస్తానంటే ఆంధ్రప్రదేశ్ మాదిగ సంఘాలు మొత్తం ఆర్గనైజ్ చేస్తున్నాం, ఒక వేదిక మీదకి తీసుకొస్తున్నాం. ఖచ్చితంగా తాడోపేడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద తేల్చుకుంటామని సందర్భంగా మేము తెలియజేస్తూ, మోడీ ఆధ్వర్యంలో వస్తే ఆంధ్రప్రదేశ్లో ఏ రాజకీయ పార్టీకి కృష్ణమాదిగ మద్దతు ఇచ్చినా సరే ఆంధ్రప్రదేశ్లో అడుగు పెట్టనివ్వమని కూడా సందర్భంగా మేము తెలియజేస్తూ, ఈ నెల్లూరు జిల్లా నుంచి పెద్ద ఎత్తున కదిలి రావాలి మాదిగ ఉపకులాన్ని కూడా సందర్భంగా మేము తెలియజేస్తూ, సీమాంధ్ర ఎంఆర్పిఎస్ ఏపీ ఎంఆర్పిఎస్ నేతృత్వంలో పెద్ద ఎత్తున సభ పెట్టబోతున్నామని కూడా సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు మాదిగలందరినీ ఓట్లతో కొనాలనుకుంటే ఇంతకు ముందు రోజులు ఇప్పుడు మాదిగల్లో చైతన్యం వచ్చింది. మాదిగలు కూడా గ్రామాల్లో అందరూ కూడా ఆలోచిస్తున్నారు. ఈ ఏ ప్రభుత్వం అయితే మాదిగల గురించి ఆలోచిస్తుందో, ఏ ప్రభుత్వం అయితే మాదిగల భవిష్యత్తు గురించి ఆలోచిస్తుందో, ఏ ప్రభుత్వం అయితే మాదిగల సంక్షేమం గురించి ఆలోచిస్తుందో ఆ ప్రభుత్వానికి కూడా మాదిగలు అందరూ కట్టుబడి ఉంటారని, అదేవిధంగా మాదిగ గ్రామాల్లో కూడా అందరూ సమావేశాలు ఏర్పాటు చేసి మాదిగలకి ఏ పార్టీ కట్టుబడి ఉందో ఆ పార్టీకే మాదిగలు మద్దతు ఉంటుంది తప్ప ఏ రాజకీయ పార్టీలో మాదిగలకి 500 కోట్ల మంది ఇచ్చే విధంగా ఇంతకు ముందు రోజులు కాదు, మాదిగలు అందరూ చైతన్యవంతులైనారు. అందువలన ఈరోజు మాదిగల సంక్షేమానికి, మాదిగల అభివృద్ధికి, మాదిగల రాజకీయ ప్రాధాన్యతకి ఏ రాజకీయ పార్టీ కట్టుబడి ఉండదో ఆ రాజకీయ పార్టీలకు మాదిగల మద్దతు ఉంటుందని మేము తెలియజేస్తాం.